పురుషాల కంటే ఈ పల్నాడు ఒకవైపు శాసనసభ్యుడు అనుచరులు వాళ్ళ దాడులతో భయపడతా ఉంది. అంతకు మించి ఈ పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖలో ప్రజల్ని అడ్డగోలుగా ఇబ్బంది పెడుతూ భయపడతా ఉన్నారు. పోలీసులు అంటే లా అండ్ ఆర్డర్ని కాపాడాలి. పోలీసులే అన్ని. పార్టీ ప్రచారకులు, పార్టీ కండవాలు కప్పుకోండి, రకరకాల అబద్ధాలని కూడా మా పార్టీ వాళ్ళని లోపలేసి వాళ్ళకి ఇంజెక్ట్ చేసే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, గుండ్లపాడులో తోటా చంద్రయ్య గారి మర్డర్ జరిగిన తర్వాత వాళ్ళు ఊర్లో ఉంటే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వరుసగా 1కి 2 పెడితే వాళ్ళు గ్రామాన్ని వదిలిపెట్టి ఈ కేసుల బారి నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు గ్రామాలు వదిలిపెట్టే పరిస్థితి. మొన్న గొట్టిపాడులో గొడవ జరిగితే వాళ్ళని ఊర్లో పోవటానికి వీల్లేదు. ఆత్మకూరు ఎస్సీలు ఊర్లో పోవటానికి వీల్లేదు. జంగమేశ్వరపాడు బీసీలు ఊరు వదిలిపెట్టిపోయారు. మరొక్కసారి ఈ శాసనసభ్యుడు ఎమ్మెల్యే అయితే ఈ మాచర్ల నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఊర్లో వదిలిపెట్టుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఈరోజు ఒకళ్ళకి జరిగింది అనుకుంటున్నారు. అడ్డగోలుగా ఆస్తులు ఆక్రమిస్తున్నారు. అడ్డగోలుగా వారికి ఈరోజు కనీసం నీ ఆస్తి నువ్వు అమ్ముకోవాలంటే రిజిస్ట్రేషన్ ఎవడుగా అనుమతి కావాలి. నీ పిల్ల పెళ్లి చేసుకోవాలి, నీ పిల్లకి ఇవ్వడం, నీ ఇంటికి ఇవ్వడం, చుట్టాలు పిలుచుకోవాలంటే వాళ్ళ అనుమతి కావాలా. వాళ్ళకి నచ్చని వాళ్ళు నా పెళ్లికి కూడా పిలవకూడదు. ఒక డీజేనో లేకపోతే ఒక పాట కచేరో ఏదన్నా సరదాగా పెట్టుకోవాలంటే వీళ్ళ అనుమతి కావాలా. మరి ఈ వైసీపీ నాయకులందరూ మరి గతంలో ఎవడు అనుమతి తీసుకొని పెట్టుకున్నారు? వేధింపులు ఏ స్థాయిలో ఉన్నాయి? రైతు పాసు పుస్తకాలు కావాలంటే డబ్బులు కట్టాలి. ఇది రైతు పార్టీ. ఈ సమావేశంలో నేను సూటిగా అడుగుతున్నాను, మీరు కాదు, మీ నాయకుడు కాదు, మీ అధినాయకులు కాదు, ఎవరైనా సరే, మేం మా పార్టీ నాయకుల్ని మేము వేదిక మీదకు తీసుకొని వస్తాను. నేను మీరు మాట తప్పను, మడము తప్పను, మడము తిప్పను అని చెప్పేసి అన్న మాటలు అబద్ధాలు అని చెప్పేసి మేము రుజువు చేస్తాం. మీరు ఇచ్చిన వాగ్దానాలన్నీ, మీరు నెరవేర్చిన వాగ్దానాలన్నీ, మీరు తప్పిన వాగ్దానాలన్నీ, మీరు దోచిన సొమ్మెంత, మీరు మీ ప్రజల నడ్డి విరిచింది ఎంత, మీరు ప్రజల మీద మోపిన భారం ఎంత. ఈరోజు మేమేదో పథకాలు ఇస్తున్నాం. మీరు ఇచ్చే పథకాలు మొత్తం ఒక ఇంట్లో ఒక నైట్ ఒక లిక్కర్ ఒక క్వార్టర్ తాగేవాడు అంటే వాడి దగ్గర వసూలు చేసినవి కూడా సరిపోవు, దానికన్నా తక్కువ మీరు పంచేది. ప్రజల్ని మోసం చేయడంలో వీళ్ళు అగ్రగణ్యులు. కాబట్టి ఈ సందర్భంగా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులందరికీ కూడా చెప్తున్నాం, మనం ఈరోజు భవిష్యత్తు కోసం పోరాడకపోతే రాబోయే ఎన్నికల్లో మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయకపోతే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు లేదు, మనకి భవిష్యత్తు లేదు, భద్రత లేదు. ఈ అరాచక శక్తులు ఇలానే కొనసాగితే మనకు ఆస్తులు కూడా ఉండవు. చివరికి గొంతు మీద కత్తి పెట్టి ఆస్తులు కూడా రాయించుకునే పరిస్థితులు ఈ మాచర్ల నియోజకవర్గంలో వస్తాయి. కాబట్టి సోదరులారా, ఇన్నాళ్ళు కష్టపడ్డారు. చంద్రయ్య గారు లాంటి త్యాగం మనం చేయలేకపోయినప్పటికీ మన శక్తి మేర ఈ పార్టీని, తెలుగుదేశం పార్టీని విజయపదంలో నడపడానికి రానున్న 2-3 నెలలు చాలా కీలకమైనవి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ అందరూ కూడా పనిచేయాలి. ఇక్కడ చనిపోయింది తోటా చంద్రయ్య బీసీ, అక్కడ చనిపోయింది జల్లయ్య బీసీ, ఆత్మకూరు ఎస్సీలో ఊర్లో వదిలిపెట్టిపోయారు. వీళ్ళు నా బీసీలు నా ఎస్సీలు అంటారు. ఏమన్నా తీసుకుపోయి లోటస్ పాండ్లో పెట్టుకుంటున్నారా? ఈరోజు చూస్తా ఉన్నాం, స్వయానా జగన్మోహన్ రెడ్డి 80 మంది సీట్లు మార్చాలన్నాడు అంటే 80 సీట్లలో వాళ్ళు ఓడిపోతున్నా అని ఒప్పుకున్నాడు. సో మిగతా 70 సీట్లలో ఇంకో 80 సీట్లలో మార్చలేని పరిస్థితులు కూడా ఉంటాయి కొన్ని చోట్ల. వైసీపీ ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఓడిపోబోతుంది, ఇది 100%.
కాబట్టి తెలుగుదేశం నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, న్యూట్రల్స్ కానీ గెలుస్తున్నామనే అత్యుత్సాహం కాకుండా గెలిచే వరకు పోరాటం చేయాలి. ఈ దుర్మార్గపు పరిపాలన అంతం చేయాలి. ఈ పల్నాడులో మళ్ళీ మీ దేవురంటే మాది పల్నాడు అని చెప్పి మీసం మెలెత్తి చెప్పే విధంగా మరి పరిస్థితులు తయారవ్వాలి. ఈరోజు ఎక్కడికన్నా పోతే మాది మాచర్ల అంటే తలదించుకునే పరిస్థితులు ఉన్నాయి. దుర్మార్గానికి, దౌర్జన్యానికి, దోపిడీకి కేర్ ఆఫ్ అడ్రస్ మాచర్ల. చివరికి ఒక మాచర్ల నియోజకవర్గం అనే సినిమా కూడా తీసే పరిస్థితి వస్తే ఈ రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా ఉందో రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. సినిమా చూపిస్తా, సినిమా చూపిస్తా అనే నాయకులకి తెలుగుదేశం వాళ్ళే కాదు, ప్రజలందరూ కూడా మంచి 70 mm సినిమా చూపించాల్సిందని చెప్పి ఈ సందర్భంగా మరి మాచర్ల నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, అందరూ కూడా దురదృష్టవశాత్తు మొట్టమొదటి సంక్రాంతి మేము శోక సముద్రంలో చంద్రయ్య గారి మరణంతో ఉన్నాం. మరి ప్రజలందరూ కూడా ఈ సంక్రాంతిలో పండగ మీలో నూతన క్రాంతిని తేవాలని చెప్పేసి ఆశిస్తూ, భవిష్యత్తు ఈ సంక్రాంతితోటి మీకు మంచి పరిపాలనని, మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.